వజ్రకరూరు తహశీల్దార్ కార్యాలయంలో ఏసీబీ దాడులు. 70,000 రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులకు పట్టుబడిన తహసీల్దార్ మహమ్మద్ రఫీ కార్యాలయంలోనే విచారిస్తున్న ఏసీబీ అధికారులు.
మేడం.
ఏసీబీ అనంతపురం రేంజ్కి ఒక కంప్లైంట్ వచ్చిందండి. వెంకటేశ్వర్లు అనే అతను కంప్లైంట్ చేశారు. వాళ్ళ మామగారి పేరు మీద చాబాల గ్రామంలో ఒక భూమి ఉంది, 5.5 ఎకరాలు. దాని మ్యూటేషన్ వేరే ఆవిడ పేరు మీద, అంటే వాళ్ళ మామగారు ఆమెకి మార్టిగేజ్ చేసి తర్వాత రిజిస్ట్రేషన్ చేశారు. అయినప్పటికీ ఆన్లైన్లో ఆమె పేరు రావట్లేదు. వాళ్ళ మామగారు చనిపోయారు. రీసెంట్గా చూసుకున్నప్పుడు ఆమె పేరు రావట్లేదు. సో దాని మ్యూటేషన్ కోసము వీళ్ళు అప్లై చేసుకున్నారు. చేసుకుంటే దాని గురించి ఎంఆర్ఓ గారు ఒక 1 lakh demand చేయడం జరిగింది. ఫర్దర్గా 70,000కి ఫైనల్ అయింది. ఈరోజు అతను ఎంఆర్ఓ గారు వాళ్ళ రిలేటివ్ నెంబర్ ఇచ్చి దానికి ఫోన్పే చేయించుకున్నారు.
కొంచెం కింద మేడం.
65,000 దాకా ఈరోజు కంప్లైంట్ చేశారు. దాన్ని బట్టి మనము వచ్చిన కంప్లైంట్ని ఫర్దర్ ఎంక్వైరీ చేసుకొని ఈరోజు ట్రాప్ చేయడం జరిగింది.
Madam, complaint.
Venkateswara
నగదు.
అతనే నెంబర్ పంపించి దానికి ఫోన్పే చేయమన్నారు. వాటికి కావాల్సిన ఎవిడెన్సెస్ ఉన్నాయి మన దగ్గర. సో అలాగా
లేదు, తహసీల్దార్ అయినా ఇంకా అధికారులు ఎవరైనా మేడం?
తహసీల్దార్ మీదే అతను కంప్లైంట్ ఇచ్చాడండి.
అమౌంట్ ఎవరికి పంపించారు మేడం? ఫోన్పే అబ్బాయి ఎంఆర్ఓ గారికైనా డైరెక్ట్ వేరే పక్కన వాళ్ళకి ఎవరికైనా చేశారు మేడం?
ప్రతాప్ పైకి.
అతని రిలేటివ్ అండి.
అతని రిలేటివ్. ఇప్పుడు ఆయన కూడా ఎందులోకి తీసుకుంటారు మేడం?
అతన్ని కూడా మనం తీసుకుంటాం.
ఓ.
Thank you. మామ 5.5 ఎకరాల భూమి మార్టిగేజ్ చేసి వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది సరళ అనే ఆమె పేరు మీద.
అయిపోయింది ఆల్రెడీ.
అయితే ఆన్లైన్లో చూస్తే వాళ్ళ పేరు కనిపించట్లేదు. సో మ్యూటేషన్ కోసం అప్లై చేసినందుకు తహసీల్దార్ గారు 1 lakh demand చేశారు. ఫర్దర్గా 70,000 ఫైనల్ అయింది. ఈరోజు కంప్లైనెంట్ చేత ఫోన్పే ద్వారా, అంటే ఎంఆర్ఓ గారి రిలేటివ్ నెంబర్ ఇచ్చి దానికి ఫోన్పే ద్వారా 65,000 పంపించుకోవడం జరిగింది ఈరోజు కంప్లైంట్ ద్వారా.
పైకి ఎత్తినా ప్రతాప్ పైకి.
సో దాని గురించి ఎంఆర్ఓ గారిని ట్రాక్ చేశారు.
ఇది ఎప్పుడు చేశారు మేడం?
ఈరోజే అవుతుందండి.
ముటేషన్ కోసం 65,000.